బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని వరద బాధితులను శాసనసభ్యులు చిర్రి బాలరాజు, చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి, ఇతర జిల్లా అధికారులతో కలిసి శనివారం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి వేలేరుపాడు మండలం అల్లూరి నగర్, మేడిపల్లిలో వరద కారణంగా దెబ్బతిన్న ప్రతి ఇంటిని పరిశీలించి ప్రతి బాధిత కుటుంబం వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అల్లూరి నగర్, మేడిపల్లిలోని వరద బాధితులు వరద కారణంగా తాము సర్వస్వం కోల్పోయామని, తమను ఆదుకోవాలని మంత్రిని కోరారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ వరద కారణంగా సర్వస్వం కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుందని చెప్పారు. ఇళ్లు పూర్తిగా కోల్పోయిన వారికి ఇళ్లు అందించడంతో పాటు పంటలు, పాడి పశువులు కోల్పోయిన వారికి తగిన నష్టపరిహారం అందించడం జరుగుతుందని అన్నారు. పెద్దవాగుకు వచ్చిన ఆకస్మిక వరదల కారణంగా ఇటువంటి పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. అనంతరం మేడిపల్లిలో నిత్యావసర వస్తువుల స్టాక్ పాయింట్ను మంత్రి పరిశీలించారు. ముందుగా మంత్రి పెద్దవాగుపై కుమ్మరిగూడెం వద్ద వరద కారణంగా దెబ్బతిన్న వంతెనను పరిశీలించారు. మంత్రి వెంట జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, జిల్లా పౌర సరఫరాల శాఖాధికారి ఆర్ఎస్ సత్యనారాయణరాజు, జిల్లా పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ మంజు భార్గవి, ఆర్డబ్ల్యూఎస్ఎస్సి సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
లేకపోతే ఉండటానికి వీలు లేకపోవచ్చు. ఆ, లే- ఉండటానికి వీలు లేకపోతే చెప్పండి. ఎక్కడ స్కూలో లేకపోతే ఫంక్షన్ హాల్స్ ఉంటాయి కదా, దూరంగా అయినా సరే.
ప్రెసిడెంట్ గారి
కార్డులు గిడ్లు గురించి ఏం వరి అవ్వద్దు, మీకు అన్ని ఇప్పిస్తాము. కార్డులు అన్ని ఇప్పిస్తానేమో.
వాటర్ ఇలా వెళ్ళి వాగులోకి వెళ్ళి గోదావరికి వెళ్ళిపోతాయండి.
ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే అనుకో అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా మా ఆలోచన ఏంటంటే, ఎనిమిది విలేజెస్ ఉన్నాయి. ప్రతి విలేజ్కి ఒక చోట వంట వండేసి, మన స్కూల్స్లో కూడా ఈ కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి, వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. మీరు ఇది ఈ ఈ ఊరు ఈ ఊరు ఉంది మేడిపల్లె,
మేడం.
మేడేపల్లి విలేజ్ ఉంది. మేడేపల్లి విలేజ్కి మూడు నాలుగు హ్యామ్లెట్స్ ఉన్నాయి. సో ఆ హ్యామ్లెట్స్ వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళ మేకలు, వాళ్ళ పశువులు వదిలి ఇక్కడికి వచ్చి తింటారని ఎక్స్పెక్ట్ చేస్తే కరెక్ట్ కాదు.
ఆ రూమ్లో మాట్లాడకుండా ఆగమనండి.
మీరు ఇక్కడ ఇక్కడ వండేసేసి తర్వాత హ్యామ్లెట్స్కి ఏదైనా వెహికల్ పెట్టుకుని మీరు అక్కడికి అక్కడే మీరు సర్వ్ చేసే విధంగా ఆలోచించారు. సో మీరు ఇప్పుడు ఎనిమిది విలేజెస్ ఉన్నాయి, ఎవరిని ఇన్ఛార్జిగా పెడతారు? వాళ్ళ ఫుడ్కి ఎవరు దీనికి ఇన్ఛార్జ్? అంటే ఈ ఓన్లీ ఫుడ్ కోసం మీరు ఆర్డీఓ గారుగా ఎవరిని పెడతారు?
ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఐసీడీఎస్ పీడీ గారు అండ్ సివిల్ సప్లైస్ ఇద్దరు కూడా. రండి ఒకసారి చెప్పండి. ఇది
ఎవరు?
సివిల్ సప్లైస్, ఐసీడీఎస్ పీడీ గారు
మీరా మేడం?
సరుకులు వాళ్ళు ఇవ్వలేదు సార్, ఫుడ్
మీరు రాలేదా? రాలేదా? వారు రాలేదా? నా పీడీ గారు అది ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు ఉన్నారు కదా. ఇంకా పూర్తిగా తృప్తి పడలేదు. ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళు పూర్తిగా సంతోషంగా లేరు మీ సర్వీస్తో. దయచేసి.